హైదరాబాద్లో హౌసెస్ కొనాలనుకుంటున్నారా? మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans, just 25,000 service charge, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈ రోజు మీ డ్రీమ్ హోమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మే వాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనే వాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు శ్రీ కుబేర ప్రాపర్టీస్. ఈరోజు ఒకటి మరి తక్కువ బడ్జెట్లో ఒక 30 ఫీట్ రోడ్డుకు ఒక బెస్ట్ ప్లాట్ తీసుకొచ్చాను. 311 గజాలు. మరి డైమెన్షన్ చూస్తే కూడా చాలా మంచి ఎక్సలెంట్ డైమెన్షన్. మనకు వచ్చేసి 56 ఇంటూ మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి మరి 56 ఉంటుంది, డెప్త్ వచ్చేసి 50 అయితే ఉంటుంది. ఇందులో మనకు 3 ప్లాట్స్ అయితే మనకు డివైడ్ కూడా చేసి తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు 111 స్క్వేర్ యార్డ్ ఒక ప్లాటు, 111 స్క్వేర్ యార్డ్, అలాగే 89 స్క్వేర్ యార్డ్ అయితే తీసుకోవచ్చు. ఈ ప్లాట్ మరి లొకేషన్ కానీ నియర్ బైలో డెవలప్మెంట్ కూడా చూసుకున్నట్టయితే ఏదైతే మనకు పక్కనే చూసుకుంటే మనకు స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉన్నది. మరి పక్కనే కూడా రెడీగా కూడా మనకు ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ప్లాట్ వచ్చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మరి కరెంటు, అలాగే చుట్టూ సరౌండింగ్ కూడా హౌజెస్ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ప్లాట్ వచ్చేసి మరి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందని చెప్పుకోవచ్చు. మనం ఏదైతే చూస్తున్నామో ప్లాట్ నుంచి మనకు జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే మరి గుర్రం కూడా వస్తుంది. అలాగే ఒక 3 నుంచి 3.5 కిలోమీటర్ వెళ్తే కూడా బిఎన్ రెడ్డి నగరు, అలాగే మనకు నాదర్గుల్ విలేజ్లో వచ్చింది బడంగ్పేట్ మున్సిపాలిటీలో. చుట్టూ ఏంటంటే మనకు బిఎన్ రెడ్డి సరౌండింగ్ నుంచి కూడా హౌసెస్ అయితే అక్కడ నుంచి అయితే డెవలప్మెంట్ అనేది మనకు ఎక్కువ ఉన్నది కాబట్టి ఫ్యూచర్లో మరి ఈ నాదర్గుల్ నుంచి బిఎన్ రెడ్డికి కనెక్టివిటీ రోడ్ ఏదైతే ఉన్నదో ఈ రోడ్డు మరి బిఎన్ రెడ్డికి డైరెక్ట్గా సిగ్నల్ వరకు అయితే ఒక 3 నుంచి 3.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. మరి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి మనకు 27,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. 27,000 గజం ఏదైతే చెప్తున్నారో ప్రైస్ అనేది స్లైట్గా నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఈ ప్లాట్కి వచ్చేసి మనకు మరి 30 ఫీట్ రోడ్ కూడా అవైలబుల్లో ఉన్నది. మెయిన్ రోడ్ ఏదైతే ఉన్నదో నియర్ బైలో చూసుకున్నట్టయితే మరి ఎంబీఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ ఇక్కడ వచ్చేసి మరి నోబల్ వచ్చేసి నోబల్ కాలేజ్ వచ్చేసి, అలాగే స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ నియర్ బైలో చూసుకున్నట్టయితే మనకు 5 to ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్లో TCS Adibatla, Tata aerospace, outer ring road నుంచి కూడా చూసుకుంటే ఒక 6 కిలోమీటర్ దూరంలో అయితే ఈ ప్లాట్ అయితే ఉన్నది. ఎందుకంటే మీరు ఈ ప్లాట్ తీసుకుంటే రెడీగా కూడా ఇల్లు కూడా కట్టుకోవచ్చు, అలాగే మీరు ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా ప్లాట్ కూడా తీసుకోవచ్చు. ఇది మరి ఈ ప్లాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మరి తప్పకుండా పైన స్క్రోల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి నియర్ బైలో హైలైట్ చూసుకున్నట్టయితే మరొకసారి ప్లాట్ వచ్చేసి మనకు 311 గజాలు ఉన్నది. టోటల్గా అయితే 311 గజాలు కూడా తీసుకోవచ్చు మీరు. లేదంటే మీకు ఇందులో 89 స్క్వేర్ యార్డ్ కావాలన్నా కూడా ఇస్తారు. లేదంటే మనకు 111 స్క్వేర్ యార్డ్. మరి 111 square yard, 111 square yard two plots వచ్చేసి మనకు 20 into 50, 20 into 50 అయితే మనకు రోడ్ ఫేసింగ్ అయితే ఇస్తుంది. మీరు ఒకవేళ ఈ ప్లాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా పైన కొత్త నెంబర్ కాల్ చేయండి. మొట్టమొదటిసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. Thank you.